నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్ ఎప్పుడైతే ఫామ్ అయిందో అప్పటి నుంచి కూడా గత గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ తీసుకున్న ప్రతి నిర్ణయాలపైన, వారు చేసిన ప్రతి పరిపాలన పైన కూడా ఆరోపణలు అలాగే ఎంక్వైరీలు వేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఫస్ట్ మద్యంలో చాలా పెద్ద స్కామ్ జరిగింది. 30,000 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది. 18,000 కోట్ల రూపాయల లెక్కల్లో కనిపిస్తోంది. అసలు జగన్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. జగన్ని ఏ టైంలోనైనా అరెస్ట్ చేయొచ్చు అని ఒక రకంగా కాదు ఎల్లో మీడియా ఓదరగొట్టింది. తీరా చూసుకుంటే పక్క రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాలు తక్కువ జరిగాయి, డబ్బులు ఎక్కువ వచ్చాయి కానీ మద్యం అమ్మకాలు తక్కువ జరిగాయి అన్న క్లారిటీ వచ్చింది. ఏదైతేనే మద్యం వినియోగం అయితే ఆంధ్రప్రదేశ్లో పక్క రాష్ట్రాలతో కంపేర్ చేస్తున్నప్పుడు తక్కువ వినియోగించారు అన్న క్లారిటీ వచ్చింది. ఇంకా రాష్ట్రం అప్పులు కుప్పగా మార్చేశారు. రాష్ట్రాన్ని దాదాపు 14 లక్షల కోట్ల రూపాయలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అప్పు అయింది అని చెప్పి chandrababu naidu అయితే కానీ అలాగే గవర్నర్ ప్రసంగంలో కూడా దీన్ని యాడ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ క్లారిటీ ఇచ్చారు. అలాగే దీని మీద కూడా ఎంక్వైరీ చేసేటప్పటికి దాదాపు 5 లక్షల కోట్ల రూపాయలు లోపే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అప్పు జరిగింది. ఇంకా చెల్లింపులు అవన్నీ కలుపుకున్నా కూడా 9 లక్షల కోట్ల రూపాయల లోపే ఉంటుంది అని చెప్పి క్లారిటీ వచ్చింది. సో ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఏదో ఒక ఆరోపించాలి కదా. ఈ ఆరోపణలో భాగంగా ఏదైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్లో వచ్చిన ప్రకటనలన్నీ కూడా సాక్షికే కట్టబెట్టారు. సాక్షికి వేల కోట్ల రూపాయలు కట్టబెట్టారు ప్రకటనల రూపంలో చెప్పి ఆరోపించడం జరిగింది. ఇక్కడ వివక్ష జరిగింది. ముందుగా ఏం చెప్పారంటే 403 కోట్ల రూపాయలు సాక్షికే ఇచ్చారు 5 ఇయర్స్లో ప్రకటనల రూపంలో. మిగిలిన 20 పత్రికలకు కూడా 488 కోట్ల రూపాయలు ఇచ్చారు అని చెప్పి ఆరోపించడం జరిగింది. అయితే దీనిపై ఎంక్వైరీ చేసి మొత్తానికి క్లారిటీ వచ్చింది ఏంటంటే 371 కోట్ల రూపాయలు సాక్షికి ఇచ్చారు, 488 కోట్ల రూపాయలు మిగతా 20 పత్రికలకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్లియర్గా వివక్ష కనిపిస్తోందని చెప్పి మంత్రి పార్థసారథి అసెంబ్లీ వేదికగా చెప్పడం జరిగింది. అయితే దీనిపై కూడా ఒకసారి మనం గమనించుకుంటే హై సర్క్యులేట్ అయ్యే పేపర్స్ ఏవి మనం చూసుకుంటే ఈనాడు ఫస్ట్ పొజిషన్లో ఉంది, సాక్షి సెకండ్ పొజిషన్లో ఉంది. అయితే ఈనాడుకి ఎన్ని ఇచ్చారు ప్రకటనలు ఒకసారి మనం గమనించుకుంటే 280 కోట్ల రూపాయలు ఈనాడుకి ఇచ్చారు, సాక్షికి 371 కోట్ల రూపాయలు ఇచ్చారు. అంటే దాదాపు ఒక 90 కోట్ల రూపాయలు డిఫరెన్స్ ఉందన్నమాట. ఈ డిఫరెన్స్ ఎందుకు వచ్చింది అంటే అది కూడా క్లియర్గా పార్థసారథి చెప్పారు. అంటే కొన్ని బకాయిలు ఉండడం వల్ల, లేదంటే డబ్బులు ఈ సమయంలో ఇస్తామని చెప్పి ఇవ్వకపోవడం వల్ల ఈనాడు లాస్ట్ ఇయర్లో అంటే వైఎస్ఆర్సీపీ ఉన్న లాస్ట్ ఇయర్లో ఇచ్చిన ప్రకటనలన్నీ కూడా ఈనాడు నిరాకరించింది, మేము ప్రింట్ చేయమని చెప్పింది. ఆ విధంగా ఈనాడుకి ఇన్కమ్ తగ్గిందనమాట. లేదంటే సాక్షితో ఈక్వల్గానే ఉండేది, లేదంటే సాక్షి కన్నా ఎక్కువ ఉండే అవకాశం కూడా ఉండేది. ఎందుకంటే హైయెస్ట్ సర్క్యులేట్ అయ్యే పేపర్స్ ఈ రెండే కాబట్టి ఈ రెండింటికి ఎక్కువ ఉండడంలో ఆశ్చర్యం లేదు. అయితే సో ఇది ఇక్కడ జస్టిఫికేషన్ వచ్చేటప్పటికి ఏబిఎన్కి ఎందుకు ఇవ్వలేదు, ఆంధ్రజ్యోతికి ఎందుకు ఇవ్వలేదు అన్న క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది. అయితే మనం గతంలో చూసుకుందాం, 2014 నుంచి 2019లో ఒకసారి చూసుకుంటే టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సాక్షికి ఇచ్చింది కేవలం 5 yearsలో 5 lakhs ప్రకటనలు మాత్రమే ఇచ్చారు, 5 లక్షల రూపాయల ప్రకటనలు మాత్రమే ఇచ్చారు. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఏబిఎన్కి ఇవ్వలేదు అని ప్రశ్నించడంలో అసలు అర్థమే లేదు. ఏదైతే హై సర్క్యులర్ ఉన్నాయో ఆ రెండు పేపర్లకైతే ఇవ్వడం జరిగింది. ఈనాడుకి ఇచ్చారు, సాక్షికి ఇచ్చారు, ఇంచుమించు రెండు ఈక్వల్. ఈనాడు అయితే ఇక్కడ మనకి క్లియర్గా తెలుస్తుంది, ఇక లాస్ట్ ఇయర్లో ప్రకటనలని నిరాకరించింది. నిరాకరించకుండా యాక్సెప్ట్ చేస్తుంటే సాక్షితో ఈక్వల్గా ఉండేది, లేదంటే సాక్షి కన్నా హైయెస్ట్ ఉండేది. సో ఇంకా ఏమీ లేక ఏబిఎన్కి ఎందుకు ఇవ్వలేదు అని ప్రశ్నించడం జరుగుతోంది. అయితే ఇందులో కూడా క్లారిటీ వచ్చింది, ఎక్కడా ఎలాంటి అన్యాయం జరగలేదు, వైఎస్ఆర్సీపీ పారదర్శకంగానే ముందుకు వెళ్ళిందని క్లారిటీ వచ్చింది. మరి ఇంకా దీనిపై ఇంకా ఇంకా ఏ ఏ ఆరోపణలు చేస్తారో, ఇంకా మున్ముందు జగన్ గవర్నమెంట్లో తీసుకున్న నిర్ణయాలు ఏమేమి తప్పని చెప్తారో మనం చూడాల్సి ఉంది. Keep watching Volga News.